ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో నెవర్ బిఫోర్ టెన్షన్తో చంద్రబాబుకి ముచ్చెమటలు అంటూ సాక్షిలో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని నేను యాజ్ it ఈస్గా చదువుతున్నా. ఏపీ శాసనసభ ఎన్నికల్లో ఆయా రాజకీయ పార్టీల విజయావకాశాల మీద ఎంత చర్చ జరుగుతుందో అంతకన్నా ఎక్కువ చర్చ కొందరు ప్రధాన నేతల నియోజకవర్గాల మీద కూడా జరుగుతుంది. ప్రతిపక్ష నేత, తెలుగుదేశం అధినేత chandrababu naidu ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలో మరోసారి ఆయన గెలుస్తారా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. వైసీపీ నేతలు ఈసారి తాము హిట్ కొడతామని చెప్తున్నారు. ఎన్నికల ప్రచార సమయంలో తనని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. కాకపోతే ఆయన ఎన్నడూ అంత మెజార్టీతో గెలవలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన గెలుస్తారా ఓడతారా అనేది పక్కన పెడితే ఈ ఎన్నికల్లో ఆయనకి ముచ్చెమటలు పట్టాయన్న మాట మాత్రం వాస్తవం అంటుంది సాక్షి. అందుకే ఆయన పలు రకాల వ్యూహాలు అమలు చేశారని చెప్తున్నారు. అందులో ధనబలం కూడా ఉందని ప్రముఖంగా కొందరు విశ్లేషణలు వస్తున్నాయి. కుప్పం నియోజకవర్గంలో టీడీపీ ఏకంగా ఓటుకి పదివేల రూపాయలు ఖర్చు చేయడానికి కూడా వెనకాడలేదని కొందరు అంటున్నారు. కుప్పంలో chandrababu తరఫున ఓట్ల కొనుగోలు వెచ్చించిన వ్యయం ఒక రికార్డుగా మారిందని కొందరు విశ్లేషిస్తున్నారు. chandrababu కుప్పంలో వరుసగా ఏడు సార్లు గెలిచి ఎనిమిదోసారి పోటీ చేస్తున్నారు. అంతకుముందు చంద్రగిరిలో ఆయన ఒకసారి గెలిచి మరోసారి ఓడిపోయారు. ఆ తర్వాత వ్యూహాత్మకంగా చిత్తూరు జిల్లాలో మారుమూల ఉండే వెనకబడిన ప్రాంతమైన కుప్పంని ఎంపిక చేసుకుని రాజకీయం చేసుకున్నారు. ఆయన ఇంతవరకు ఈ విషయంలో సఫలమవుతున్నారు. అత్యధికంగా బీసీ వర్గాలు ఉండే కుప్పంను ఆయన కోటగా మార్చుకున్నారు. అభివృద్ధి విషయంలో మాత్రం ఇప్పటికీ అంతంత మాత్రంగానే ఉంటుంది. అయినా chandrababu డబ్బు, దొంగ ఓట్లు, ఇతర వ్యూహాల ద్వారా గెలుస్తూనే వస్తున్నారు. సరిహద్దులో తమిళనాడు, కర్ణాటక గ్రామాలకు చెందిన వారు కూడా కుప్పం ఓటర్లుగా నమోదు చేయించి రాజకీయంగా లబ్ధి పొందేవారని ఆరోపణలు ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉండడం కూడా కలిసి వచ్చింది. గతంలో వైఎస్ హయాంలో కిరణ్ కుమార్ రెడ్డి కుప్పం బాధ్యతలు అప్పచెప్పినా ప్రయోజనం లేకపోయింది. ఎవరో వీక్ అభ్యర్థిని కాంగ్రెస్ కుప్పంలో పెట్టేలా చేసుకునేవారంటారు. రాష్ట్ర విభజన తర్వాత పరిస్థితి కొంత మారింది. క్రమేపీ ఆయన మెజారిటీ తగ్గించే పనిలో వైసీపీ పడింది. రిటైర్డ్ ఐఏఎస్ చంద్రమౌళి కుప్పంలో ఆయన ఢీకొట్టడానికి సిద్ధమయ్యారు. కుప్పం నియోజకవర్గంలో కీలకమైన దొంగ ఓట్లను తొలగించడానికి ఆయన అహర్నిశలు కృషి చేశారు. సుమారు పదిహేడు వేల దొంగ ఓట్లు ఆయన తొలగించారని చెప్పేవారు. దురదృష్టవశాత్తు ఆయన అనారోగ్యంతో మరణించారు. తదుపరి ఆయన కుమారుడు వైసీపీ అభ్యర్థి భరత్కి ముఖ్యమంత్రి ys jagan ఎమ్మెల్సీ ఇవ్వడమే కాకుండా కుప్పం అభివృద్ధి మీద దృష్టి పెట్టారు. కుప్పంని మున్సిపాలిటీ చేయడం, రెవెన్యూ డివిజన్ చేయడం, స్కూళ్లు బాగు చేయడం, హంద్రీనీవా నీటిని విడుదల చేయడం వంటి కార్యక్రమాల ద్వారా ప్రజలను కొంత ఆకట్టుకున్నారు. వైసీపీ గట్టి కృషి ఫలితంగా స్థానిక ఎన్నికల్లో టీడీపీ ఘోరంగా ఓడిపోయింది. గతంలో ఎన్నడూ లేని విధంగా చంద్రబాబుకి అది షాక్ అయింది. దాంతో ఆయన అప్రమత్తమయ్యారు. ఎంతకాలం ఏడాదికి ఒకటి రెండు సార్లు కుప్పం వచ్చినా సరిపోయే పరిస్థితి పోయిందని చంద్రబాబుకు అర్థం చేసుకున్నారు. నెల నెల రావడం మొదలెట్టారు. అది సరిపోదని భావించి అక్కడ ఇల్లు కూడా నిర్మించుకున్నట్లుగా కథ నడిపారు. అదే టైంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుప్పం నియోజకవర్గంలో పట్టు బిగించారు. దాంతో చంద్రబాబుకి రాజకీయంగా ఊపిరాడని పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎన్నికల నోటిఫికేషన్కి ముందు కొద్ది రోజులు అక్కడే ఉండి గడప గడపకు వెళ్లడం చూశారు. కుప్పంలో నియోజకవర్గంలో రాజకీయం చేయడం ఆరంభించిన తర్వాత ఇలా ఓటర్ల ఇళ్ళకి వెళ్లడం, ఆయా వర్గాలతో ప్రత్యేక సమావేశాలు పెట్టడం ఇది మొదటిసారి. గతంలో ఆయన తన ప్రతినిధులు మాత్రమే పనిచేయించి పంపించేవారు. అలాగే కుప్పం నుంచి కొంతమందిని పిలిపించుకుని హైదరాబాద్లోనూ ఉండవల్లోనూ మాట్లాడి పంపించేసేవారు. ఆ పరిస్థితి మారి ఎన్నికల సమయంలో స్వయంగా ఆయన భార్య భువనేశ్వరి కుప్పంలో ఉండి ఎన్నికల ప్రచారాన్ని పర్యవేక్షించాల్సి వచ్చింది.